ఇట్లా పైన ఇట్లా చూపెట్టు మొత్తం.
చెప్పాలి, మేము గుడ్లు ఎక్కుతున్నాము, కొండలు ఎక్కుతున్నాము అని చెప్పాలి.
అది చెప్ప అది చెప్పుకోవచ్చు. అడ్డం ది అడ్డం.
ఫ్రెండ్స్, మేము ఆంజనేయ స్వామి కొండకి ఎక్కుతున్నాము. కొండ ఎక్కాలంటే చాలా కష్టం అవుతుంది, దారి లేదు, దారి లేదు, ఇబ్బందిగా ఎక్కాలా, చాలా కష్టపడి ఎక్కాలా.
నా ఫోన్లో చూడక్కర్లే, నువ్వు కింద చూడొచ్చు.
చూడండి ఫ్రెండ్స్, దారి లేదు, చాలా ఇబ్బందిగా ఎక్కాలా. చూడండి ఒకసారి, అన్ని రాళ్ళు, మెట్లు ఇంకా తయారు కాలేదు ఇక్కడ, మెట్లు తయారు కాలేదు. ఎందుకంటే స్వామి కోసం ఎంత కష్టపడినా ఎక్కాలా.
కిందకి కింద
నువ్వు చూడు, నేను మాట్లాడతాను, నువ్వు తీసుకొని చూపెట్టు, మంచిగా పట్టుకో.
చెప్పు ఇట్లా.
స్వామి ఆంజనేయ స్వామి కొండకి వెళ్తున్నామండి. దారి లేదు, చాలా కొద్ది ఇబ్బందిగానే ఎక్కాలా స్వామి కోసము. యూట్యూబ్ ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. స్వామి కోసం వెళ్తున్నాం కాబట్టి.
ఆ. ఉమ్.
కనబడుతుందా?
ఉమ్. ఆ.
పైన రమ్మ ముందర ఏం చేస్తాం?
జై శ్రీరామ్.
గుడి చేరుకున్నాం ఫ్రెండ్స్, గుడి చేరుకున్నాం ఫ్రెండ్స్. ఇంకొక ఐదారు మెట్లు అయితే గుడి పైకి వెళ్తాం ఫ్రెండ్స్. కొండపైన చాలా పైన ఉంటుంది, ఒక మూడు నాలుగు గుళ్ళు ఉంటాయి ఫ్రెండ్స్. అవన్నీ వీడియోలో పెట్టుతున్నాం మరి చూడండి.
దగ్గరకు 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 చూడు, దగ్గరకు అంటే భయపడుతుంది. దా దా దా
ఇక్కడ
ఎక్కడ తీస్తున్నాను? దగ్గర కాదు కదా. ఏయ్ కదా, దగ్గర దగ్గర తీసుకుని రా జల్దీ.
ఆ.
కాదు ఇంకెందుకు కాదు మన నిమిషాలు తీసుకున్నా అన్ని కలిపి అన్నీ ఇద్దా నా గంట గంట
ఆంజనేయ స్వామి గుడి
అన్ని గుడి కాదు అలా కింది దిగి నువ్వు తీసి చెప్పారమ్మా నాలుగు పంది దగ్గర చెప్పు చెప్పు చెప్పు
పని చేయి, కట్ చేసి తీసేయి.
కట్ చేస్తే తీసుకో కూర్చుండాలి. ఎక్కడ ఇస్తారా కెమెరామెన్ ఎట్లా వచ్చిన నిమిషాలు ఎక్కువ కింద.